యా, నేను Doctor N Upendra Kumar, senior consultant urologist, CARE Hospitals, Nampally. ఇవాళ మనము బెనైన్ ప్రాస్టాటిక్ హైపర్ప్లేషియా అనే కండిషన్ గురించి తెలుసుకుందాం. ఇది ప్రాస్టేట్ ఎన్లార్జ్మెంట్ అని జనరల్గా 40 ఏళ్ల పైబడిన వాళ్ళందరిలో, మగవాళ్ళల్లో ఉంటుందండి. ఈ ప్రాస్టేట్ పెరిగినందువల్ల జనరల్గా యూరిన్ తరచుగా రావడము, వస్తే ఆపకపోవడము, తర్వాత యూరిన్ సన్నగా రావడము, కొంతమందికి ఆగిపోవడము, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ కామన్గా వస్తూ ఉంటాయి. సో దీనికి మనము ఎలా ధృవీకరిస్తామంటే, ఒక చిన్న టెస్ట్ ఉంటుందండి, అల్ట్రాసౌండ్ కేయూబీ అంటాం. ఆ టెస్ట్లో ప్రాస్టేట్ సైజ్ ఎంత ఉంది, దానివల్ల ఎంత బ్లాక్ ఉంది, యూరిన్ ఏమైనా మిగిలిపోతుంది అనేది తెలుస్తుంది. అలానే మనకు యూరోఫ్లోమెట్రీ అనే టెస్ట్లో మూత్రం ధార ఎలా ఉంది, తగ్గిందా లేదా చూస్తాము. అట్లానే సీరం పిఎస్ఏ అని ఒక రక్త పరీక్ష ఉంటుంది. దానిలో మనకు క్యాన్సర్ ఉందా లేదా, అంటే general normal benign gland, cancer gland అనేది క్లియర్ చేసుకోవచ్చు. ఇది వచ్చిన తర్వాత చాలామందికి ఇది మనం మెడిసిన్స్తో తగ్గించవచ్చండి. ఒక 80-85% మందికి మనం మెడిసిన్స్ ఇస్తాము, ఆల్ఫా బ్లాకర్స్ అని, 5 ఆల్ఫా రెడక్టేజ్ ఇన్హిబిటార్స్ అని. దాంతో ఒక 1 ఇయర్ కానీ ట్రీట్మెంట్ ఇస్తే జనరల్గా ఈ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. కొద్ది మందికి రెస్పాండ్ అవ్వరు ఇట్లాంటి ట్రీట్మెంట్స్కి. అలాంటి వాళ్ళకి సర్జరీస్ ఉంటాయండి. దాన్ని హోలాప్ అంటాం, అంటే లేజర్ ఆపరేషన్ యూస్ చేసి ప్రాస్టేట్ అనేది రిమూవ్ చేస్తాం. ఇది జనరల్గా కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళకి, స్టోన్స్ వచ్చిన వాళ్ళకి, ఫ్రీక్వెంట్ ఇన్ఫెక్షన్స్, బ్లీడింగ్ ఉన్న వాళ్ళకి చేస్తూ ఉంటాం. ఇది కాకుండా ఇంకొక కండిషన్ ఉందండి, ఓవర్ యాక్టివ్ బ్లాడర్ అంటాం. అంటే దీనిలో యూరిన్ ఎక్కువసార్లు వెళ్తూ ఉంటారు, వస్తే ఆపుకోలేరు. సో ఈ కండిషన్ జనరల్గా చిన్న వాళ్ళల్లో కూడా ఉంటుందండి. తర్వాత అట్లనే నరాల ప్రాబ్లం ఉన్న వాళ్ళకి న్యూరోజెనిక్ బ్లాడర్ అంటాం. సో అలాంటి వాళ్ళకి కూడా ఈ యూరిన్ అనేది నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కువ వెళ్తూ ఉంటారు. సో వీళ్ళకి ఏంటంటే జనరల్గా మనం యూరోడైనమిక్ స్టడీ అని చెప్పేసి ఆ టెస్ట్ చేసి కన్ఫర్మ్ చేసుకుంటాము. దానిలో ప్రాబ్లం ఉంది అంటే దానికి బ్లాడర్ పెంచడానికి సైజ్ది బ్లాడర్ రిలాక్సెన్స్ అని ఉంటాం, అవి ఇచ్చేస్తాం అనమాట. అది ఇచ్చి తర్వాత దాంతోపాటు పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ అంటాం, కీగిల్ ఎక్సర్సైజెస్. అది కానీ రెగ్యులర్గా చేస్తూ వెళ్తే ఒక ఫ్యూ మంత్స్లో తప్పకుండా ఈ ప్రాబ్లం నుంచి బయటపడచ్చండి. సో మీకు ఎవరికైనా ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు యూరాలజిస్ట్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకుంటే మనకు కాంప్లికేషన్స్ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. Thank you.